కందుకూరు వాస్తవ్యులు శ్రీ జి వీరరాఘవరావు గారు.
వందే సభాకల్పతరుం వేద శాఖోపజీవితం శాస్త్రపుష్ప సమాయుక్తం విద్వద్భ్రమరశోభితం. సభా సరస్సు నమస్కరిస్తూ వర్ణనాంశం ముందు మన ప్రకాశం జిల్లా అనగానే అందరికీ గుర్తొచ్చే పేరు ప్రకాశం పంతులు గారు. వారి యొక్క ధైర్య సాహసాలను, దాతృత్వాన్ని వర్ణిస్తూ స్వేచ్ఛావృత్తంలో చెప్పమ్మ పద్యం చెప్పండి.
టంగుటూరి ప్రకాశం పంతులు గారి ధైర్య సాహసాల చాలా మంచి విషయం అడిగారు. నేను నిన్నటి నుంచి ఆలోచిస్తున్నాను, ఇద్దరి గురించి రావడం లేదు ఏమిటి అని. ప్రకాశం పంతులు గారు ఎర్రన మహాకవి. ఎర్రన మీద కూడా ఇంతవరకు పద్యం రాలేదు. ఇంకా వర్ణనాంశాలు ఇచ్చే వరకు చాలామంది ఉన్నారు కదా. మరి మీరు ఏదైనా అనుకున్నది అంటే దానికన్నా ఎవరో ఒకళ్ళు ఎర్రని గురించి మాత్రం ఒక్కలైనా అడగండి. నేను ongole వచ్చి శతావధానం చేస్తే ఎర్రని మీరు పద్యం చెప్పకపోతే అసలు అర్థం లేదు దానికి.
మేడం గారు సందర్భాలని బాగా వర్ణిస్తున్నారండి మీరు, చక్కగా పద్యాలు నడుస్తున్నాయి. నాకు కూడా ఈ సందర్భాన్ని చూస్తే నాకు కూడా ఒక మాట అడగాలనిపిస్తుంది. మీరేదో సమాధానం చెప్తే తెలుసుకుందాం. నాకు తెలియక అడుగుతున్నాను, తెలిసి అడగటం కాదు. తొదా ప్లస్ తొదా తొట్ట తొదా అంటారు. అలానే కడా ప్లస్ కట్ట కడా అంటారు. అరటి ప్లస్ అరటి ఏమవుతుందండి? అరటి ప్లస్ అరటి
ఫుల్ టీ అవుతుంది.
ఫుల్ టీ వచ్చిందండి మీ అందరికీ.
Very good, very good, very good.
దానికోసం
వచనే కాదరిద్రత అన్నారు ఆయన. మాటకి పేదరికం లేదు కదా. ఏ ఏ వస్తువులకి అనుభవించే యోగం మనకు లేదో వాటి గురించి మాట్లాడుకుని ఆనందపడచ్చు, తప్పేం లేదు.
గుండెల నిండ ధైర్యమున కోరి సమాజహితంబు దక్షతన్, కోరి సమాజహితంబు దక్షతన్, గుండెల నిండ ధైర్యమున కోరి సమాజహితంబు దక్షతన్.
ప్రకాశం పంతులు గారు ప్రాక్టీస్ చేసే సమయంలో, గురుగారు ప్రకాశం పంతులు గారు ప్రాక్టీస్ చేసే సమయంలో ఆయన బీరువా తీస్తే నోట్ల కట్టల కాళ్ళ మీద పడేవాటి వచ్చి, అంటే అంత డబ్బు సంపాదించినటువంటి మహానుభావుడు
అసలు ఇందాక కొందరు పేర్లు చెప్పానే, అలాగే అందులోకి ఈయన కూడా వస్తాడు. ఆ ఆయన సంపాదించినంత ఏ లాయరు సంపాదించలేడు.
సంపాదించలేదు.
చివరికి ఏమీ మిగుల్చు ముఖ్యమంత్రి చేశాడు పైగా, ఆయన ఏమీ మిగుల్చుకోలేకపోయాడు చివరికి వచ్చాడు.
అటువంటి మహానుభావుడు ప్రకాశం జిల్లాలో పుట్టడం మనందరి గర్వకారణం. అందరి అంతటి ధీరోదాత్తాన్ని తీసుకొని వంద మంది కవులకి నేను సవాల్ చేస్తున్నానంటూ మా సోదరి కూడా రావటం ఆ ప్రకాశం పంతులు గారి వారసులాగా మిమ్మల్ని భావిస్తున్నాం మేడం.
గుండెల నిండ ధైర్యమున, గుండెల నిండ ధైర్యమున కోరి సమాజహితంబు దక్షతన్, కొండల పిండి చేయగల కోటి జనాబ్ధి రవి ప్రకాశమా.
అదే సార్, జనసముద్రం నుంచి ఉదయించిన, మరి సముద్రంలోంచి వస్తాడు కదా సూర్యుడు, అందుకని జనసముద్రము నుండి ఉదయించినటువంటి సూర్యుడు ప్రకాశవంతమైన సూర్యుడు అని చెప్పింది అనమాట.
జనసముద్రం నుంచి ఉదయించిన సూర్యప్రకాశం.
బాగున్నారు చక్కగా. కోటి జనాబ్ధి రవి ప్రకాశమా, ఏమండి, కోటి జనాబ్ధి రవి ప్రకాశమా.
నాబ్ధి రవి ప్రకాశమా, కొండల పిండి సేయగను కోటి జనాబ్ధి రవి ప్రకాశమా. రండని స్వేచ్ఛ కోరుచు, రండన్ స్వేచ్ఛ కోరుచు స్వరాజ్యపు పత్రికనుద్యమింపగా.
రెండు స్వరాజ్య పత్రిక స్థాపించారు కదా, బంగారు బంగారం.
రండని స్వేచ్ఛ కోరుచు స్వరాజ్యపు పత్రికనుద్యమింపగా, స్వరాజ్యపు పత్రికనుద్యమింపగా, స్వరాజ్యపు పత్రిక నుద్యమింపగా మెండగు స్ఫూర్తి నింపితివి, మెండగు స్ఫూర్తి నింపితివి మేల్తల పెట్టుచు ఆంధ్రకేసరి, మేల్తల పెట్టుచు నాంధ్రకేసరి.
మెండగుపు స్ఫూర్తి నింపితివి, మేల్తలబెట్టుచు ఆంధ్రకేసరి. సంబోధనతో పద్యం పూర్తి చేయడం చాలా బాగుంది. ఆంధ్రకేసరి అని బిరుదు మొత్తం ఈ స్వతంత్ర భారతదేశంలో ఆయన తప్ప ఇంకెవరికి లేదు కదా అసలు.
చెప్
ఇంకా ఆనాటి ఈనాడు మరొక ఇంకోరెవరికి కూడా ఇవ్వడానికి వీలు లేకుండా అది స్థిరమైపోయిందంత బిరుదు అది ఆంధ్రకేసరి టంగుటూరి ప్రకాశం పంతులు గారు.
మేల్ తలపెట్టుచు
చాలా బాగా వచ్చింది,
మెండగు స్ఫూర్తి నింపితివి మేల్ తలపెట్టుచు ఆంధ్రకేసరి.
చాలా బాగుంది.
గుండెల నిండ ధైర్యమున, గుండెల నిండ ధైర్యమున కోరి సమాజ హితంబు దక్షతన్ కొండల పిండి సేయగను కోటి జనాబ్ధి రవి ప్రకాశమా. రండని స్వేచ్ఛగోరుచు స్వద స్వరాజ్యపు పత్రిక నుద్యమింపగా మెండగు స్ఫూర్తి నింపితివి మేల్ తలపెట్టుచు నాంధ్రకేసరి.
శభాష్ శభాష్.